ప్రతిసారి చెట్టే బేతాళుడి లాగా ప్రత్యేక హోదా గత పతి సంవత్సరాలుగా గొంతు చించుకుని అరిచిన ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని బీజేపీ పార్టీ పట్టించుకోవడం లేదు ఒకప్పుడు ఇదే ప్రత్యేక హోదా కోసం చంద్రబాబు గారు బీజేపీ పార్టీని విమర్శించి మట్టి తీసుకొచ్చారు నోట్లో మట్టి కొట్టిపోయారు ఒక హోదా వస్తేనే మనకు రాయితీలు వస్తాయి ట్యాక్స్ బెనిఫిట్స్ వస్తాయి సబ్సిడీస్ వస్తాయి ప్రత్యేక హోదా ఇచ్చిన రాష్ట్రాలలో వేల కొద్ది పరిశ్రమలు వచ్చాయి మరి ఇవన్నీ రావాలి జరగాలి అంటే ప్రత్యేక హోదా మనకు అవసరం అలాంటి ప్రత్యేక హోదా కోసం ఏం చేస్తున్నారో ప్రత్యేక హోదా కనీసం బిహార్ మాకు ప్రత్యేక హోదా కావాలి అని వాళ్ళ మీద ఒత్తిడి తెస్తుంది అని వింటున్నాం కానీ టీడీపీ మాత్రం ప్రత్యేక హోదా మనకు అవసరమే లేదన్నట్టుగా మాట్లాడకుండా పోవడం చాలా దురదృష్టకరం చాలా అన్యాయం దయచేసి ప్రత్యేక హోదా కోసం కొట్లాడాల్సిన అవసరం ఉంది మన ఎంపీలను వాడుకొని ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చే బాధ్యత చంద్రబాబు గారి మీద ఉంది ఏ మోడీ గారైతే తిరుపతికి వచ్చి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాను అని మాటిచ్చారో ఆ మాటను ఇప్పటికైనా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూనే ఉంటుంది ఎందాకైనా కొట్లాడడానికి మేము సిద్ధం ప్రత్యేక హోదాను మేము మర్చిపోనివ్వం ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి లాంటిదని మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మాటిస్తున్నాం ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతూనే ఉంటుంది ప్లీజ్ సబ్స్క్రైబ్